బేస్ చేసుకుని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ను వివరణ కూడా అడిగారు అయితే బీఆర్ఎస్ నేతలు కావచ్చు కేసీఆర్ కావచ్చు దీని మీద రియాక్ట్ అయ్యారు నేను ఏదైతే మాట్లాడానో కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు చేశానో ఆ సందర్భాన్ని ఆయన దాన్ని వ్యక్తీకరిస్తూ తెలంగాణలో ఉన్నటువంటి మాండలికాన్ని స్థానికంగా ఉన్నటువంటి అధికారులు దాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేకపోయారు అలాగే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా పూర్తిగా ఒక రాజకీయ కుట్రలో భాగంగా ఇట్లా ఈసీకి కంప్లైంట్ చేసిన పరిస్థితుందని చెప్పి పూర్తిగా విమర్శలు చేసిన పరిస్థితి కనిపిస్తోంది దీని మీద మాజీ మంత్రి కేటీఆర్ కూడా స్పందించారు మోదీ అలాగే రేవంత్ కుట్ర పన్ని ఏకంగా కేసీఆర్ గొంతునే కట్ చేసేటువంటి పరిస్థితి వచ్చారంటూ ఆయన కూడా విమర్శించారు చోటే భాయ్ బడే భాయ్ కలిసి ఈ కుట్ర పన్నారు అంటూ కేటీఆర్ కూడా ట్వీట్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది ముఖ్యంగా భారస అధినేత అంటే బీఆర్ఎస్ అధ్యక్షులు కేసీఆర్ ఎన్నికల ప్రచారం రెండు రోజుల పాటు అంటే నలభై ఎనిమిది గంటల పాటు ఆయన ప్రచారానికి ఏ ముగిసిందనే చెప్పాలి రెండు రోజుల తర్వాత ఈరోజు రాత్రి ఎనిమిది గంటల నుంచి నలభై ఎనిమిది గంటల పాటు ఆయన ప్రచారం చేయకూడదంటూ నిషేధం విధించినటువంటి పరిస్థితి కనిపిస్తోంది సో దీని మీద కొంత విశ్లేషించే చేద్దాం న్యూస్ రూమ్ నుంచి కటాగార్తీక్ మనకి లైవ్లో జాయిన్ అయ్యారు కటాగార్తీక్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నలభై ఎనిమిది గంటల పాటు ప్రజల్లో ఉండద్దు మీరు బయటకు రావద్దు మీరు ఇంట్లోనే కూర్చోండి అని చెప్పి ఈసీ చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది కాంగ్రెస్ పార్టీ మీద మీద కాంగ్రెస్ నాయకుల అభ్యంతరకరంగా వ్యాఖ్యలు చేశారు అన్న కారణంతో ఏం ఇక్కడ ఒక అంచనా వేయాలంటే వేసుకున్న బట్టను కాదు అటు నోటి మాటను చూడాలి అంటారు పెద్దవాళ్ళు ఇప్పుడు కేసీఆర్ గురించి పెద్దగా నాయకులు అభ్యంతరం వ్యక్తం చేసేది ఏంటి కేసీఆర్ రేవంత్ రెడ్డి వ్యక్తిగతంగా విమర్శిస్తున్నాడు పదునైన భాషతో విమర్శిస్తున్నాడు అని మాట్లాడుతున్నాడు బిఆర్ అభ్యంతరకరమైన భాషని పదులైన భాషని వాడుతున్నారని కంప్లైంట్ ఎవరి మీద ఎవరి మీద చర్యలు తీసుకునే పరిస్థితి వచ్చింది కేసీఆర్ మీద దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి భాష విషయంలో కేసీఆర్ తన నోటిని అదుపులో పెట్టుకోవాలని ఒక విషయాన్ని తన గమనంలో ఉంచుకోకుండా ఇంకా అదే తన తను మాట్లాడాల్సినంత మాట్లాడతాడు దానికి జవాబిస్తూ అదే భాషలో సమాధానం ఇచ్చే మాత్రం నన్ను వ్యక్తిగతంగా మాట్లాడతారని మాట్లాడతాడు ఇప్పుడు సిరిసిల్లలో కేసీఆర్ మాట్లాడిన మాటలకు గాను ఈసీ నోటీస్ నోటీసులు ఇచ్చింది నోటీసులు ఇచ్చిన తర్వాత ఏదైనా సర్దుబాటు చేసుకొని క్షమాపణ చెప్తే అయిపోయి ఉండేది కానీ దాన్ని తెలంగాణ మాండలికానికి తెలంగాణ యాసకి తెలంగాణ భాషకి ముడిపెట్టి తెలంగాణ భాష అంతా బూతులు మాట్లాడటం తెలంగాణ భాష తిట్టడం తెలంగాణ భాష అంటే అగౌరవించడం అన్నట్టు చిత్రీకరించే ప్రయత్నం ఏదైనా చేశాడో దాన్ని ఎలక్షన్ కమిషన్ ఒప్పుకోలేదు కేసీఆర్కి నలభై ఎనిమిది గంటల పాటు ప్రచారాన్ని దూరంగా ఉండాలని చెప్పేసి పనిష్మెంట్ ఇవ్వడం జరిగింది ఓకే అయితే దీని మీద మీరు అన్నట్టు కేటీఆర్ స్పందించాడు చోటాబాయ్ బడేబాయ్ కలిసేసి కేసీఆర్ గొంతులోక్కే ప్రయత్నం చేస్తున్నాడని మాట్లాడాడు ఇప్పుడు చోటాబాయ్ బళాబాయ్ కలిసి అని చెప్పేసి కేటీఆర్ మాట్లాడుతున్నాడు కదా నేను డైరెక్ట్ గా కేటీఆర్ ని ఒక ప్రశ్న అడుగుతున్నాను ఏంటి అంటే ఇప్పుడు ఖమ్మం సభలో కేసీఆర్ ఏం మాట్లాడాడు ఎంపీగా నామానాశ్రమాన్ని గెలిపించండి కేంద్ర మంత్రి చేస్తానని మాట్లాడాడు కేంద్ర అంటే అదే సభలో ఏమున్నాడు బీజేపీకి రెండొంద స్థానాలు వస్తే కాంగ్రెస్కి నలభై స్థానాలు వస్తే అన్నాడు అంటే బీజేపీ బీఆర్ఎస్ మీద డిపెండ్ అయ్యే స్థానాలతో పరిస్థితి వస్తే నేను కేంద్ర మంత్రి నామానాశ్రం చేస్తానంటే బీజేపీ బీజేపీతో కూడిన ఎన్డీఏ కూటమిలో నేను చేరుతానని చెప్పడమే కదా చేరుతానంటేనే నామానాగేశ్వరం ఎంపీ మంత్రి కేంద్ర మంత్రి అయ్యేది ఎంపీగా గెలిస్తే కేంద్ర మంత్రి ఎలా అవుతారండి గవర్నమెంట్లో చేరితే అవుతారు అంటే గవర్నమెంట్లో చేరతాను బీజేపీ ఎన్డీఏ కూటమిలో చేరుతానని కేసీఆర్ ఖమ్మం సభలో చెప్పాడు అంటే బడాబాయితో ఎవరు బడాబాయికి పనిచేస్తుంది ఎవరు బీజేపీతో పొత్తు కోసం తాతాలు ఎవరు ఏ ఉద్దేశంతో రామానాయసే కేంద్ర మంత్రి చేస్తానని మీ ఫాదర్ చెప్పాడు కేసీఆర్ గారు చెప్పారు అంటే కేసీఆర్ గారి మాటల్లోనే బీజేపీతో పొత్తుకు నేను రెడీగా ఉన్నాను బీజేపీ గవర్నమెంట్లో చేరటాన్ని నేను రెడీగా ఉన్నాను బీజేపీ మంత్రి వర్గంలో నా ఎంపీలు చేరుస్తాను మీరు గెలిపించి నాకు ఎంపీ ఇస్తే ప్రజలకి కేసీఆర్ చెప్తున్నాడు అంటే మళ్ళీ కేటీఆర్ వచ్చేది బీజేపీ కాంగ్రెస్ ఒకటే అంటే ఎవరు నమ్ముతారు ఎవరు నమ్ముతారు ఎవరిని మోసం చేద్దామని వీళ్ళ పాదరేమో నామానాజురాన్ని నేను కేంద్ర మంత్రి చేస్తానని చెప్తాడు ఈయన కేటీఆర్ వాళ్ళ కొడుకేమో మోడీ రేవంత్ మాట్లాడతాడు ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రధాని మోదీనేమో చాలా మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తారు ఆయన ఆయన మీద ఎలాంటి నోటీసులు ఉండవు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఏమో బండబూదులు తీరుతా ఉంటాడు ఓ పక్కన ఆయనకు సంబంధించి ఎలాంటి నోటీసులు ఎన్నికల సంఘం నుంచి రావు అంటే కేవలం కేసీఆర్ గొంతు నొక్కే ప్రయత్నం ఈ రెండు పార్టీలు కలిసి వీళ్ళిద్దరూ కలిసి చేస్తున్నారు అనేది ఆయన వ్యాఖ్యగా అర్థమవుతుంది సరే ఎన్నికల కమిషన్ అనుభయ్యాస్తుగా లేదు అన్న మీ వ్యాఖ్య నేను అంగీకరిస్తాను ఖచ్చితంగా అనుభవ్యాస్తుగా లేదు అయితే ఇక్కడ విషయం చెప్తారు కేసీఆర్ గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారని మాట్లాడే నైతిక హక్కు బీఆర్ఎస్ నాయకులకు లేదు ఎలా లేదంటే కేసీఆర్ ఎంతమంది గొంతులు నొక్కలేదు తెలంగాణ ఉద్యమ కాళ్ళు గొంతులు నొక్కలేదా తెలంగాణ ఉద్యమంలో జేఏసీ చైర్మన్గా పనిచేసినటువంటి కోదండరామ్ గొంతు నొక్కే పని చేయలేదా ధర్నాలు చేయడానికి అవకాశం లేకుండా ఇందిరా పార్క్ దగ్గర ఉన్న ధర్నా చౌకను ఎత్తేసే చేయలేదా ఇవాళ మళ్ళీ ఇందిరా పార్క్ దగ్గర ధర్నాలు చేయడానికి బీఆర్ఎస్ పార్టీ రెడీ అయింది వాళ్ళు అదే ధర్నాలు లేకూడదు ఆ తెలంగాణలో ధర్నా అనేది జరగకూడదు తెలంగాణలో ఆందోళన అనే పదానికి అర్థం ఉండకూడదు అని చెప్పేసి ధర్నా చూసిన వాళ్ళు కదా ఇవాళ గొంతులు నొక్కేయడం గురించి అంకివేత గురించి కేసీఆర్ మాట్లాడడం కేటీఆర్ మాట్లాడటం హస్యాస్పదంగా ఉంది కదా బీఆర్ఎస్ నాయకులకు గొంతులు నొక్కడం గురించి మాట్లాడిన ఐతిక లేదు నిన్నటికి నిన్న ఓయూ కాలేజ్ ఓయూ యూనివర్సిటీలో రేణిపోని ఒక పాత జీవోని తీసుకొచ్చేది అదే వాస్తవంగా సమ్మల్లో వాటర్ ప్రాబ్లమ్ తోటి కరెంటు ప్రాబ్లమ్ తోటి మే నెలలో సెలవులు ఇస్తారు అది కొన్ని సంవత్సరాలుగా జరుగుతుంది అది కేసీఆర్ఐఎంలో జరిగింది అట్నే అదే క్రమంలో ఇక్కడ చీప్ పార్టీని కూడా అలాంటి నోటీసులు ఇవ్వబోతే దాని మీద రాద్దాంతం చేస్తూ ఇగో కాంగ్రెస్ వచ్చింది కరెంటు కొర స్టార్ట్ అయ్యింది కాంగ్రెస్ వచ్చింది నీటి కూర స్టార్ట్ అయింది అందుకే ఓయూలో సెలవులు ఇస్తున్నాను కేసీఆర్ ఎక్స్లో పో చేశారు దానికి ఇలా రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాడు ఏమయ్యా రేవంత్ కేసీఆర్ గారు మీ హయాంలో కూడా ఓయూలు సెలవులు ఇచ్చారు కానీ మేము సెలవులు ఇవ్వటం లేదు పాత సాంప్రదాయాన్ని అనుసరించి చీపాటినామన్నా ఇస్తే ఇచ్చాడేమో సెలవులు కానీ సెలవులు క్యాన్సులు చేస్తున్నాము అక్కడ నీటి కొరత లేకుండా కరెంటు కొరత లేకుండా మేము చూసుకుంటాము నువ్వు తప్పుడు ప్రామాచారాన్ని ప్రజలకు ఇవ్వద్దు నీ హయాంలో మేలో నువ్వు సెలవులు ఇచ్చావు ఓయోను మూసేశావు కరెంటు కోతలు నీటి కోతలు కారణంగా అని చెప్పేసి మళ్ళా కేసీఆర్ దానికి స్పందిస్తూ కేటీఆర్ స్పందిస్తూ లేదా మన్న క్రిషాంకు స్పందిస్తూ అంటే బీఆర్ఎస్ అధికార ప్రతినిధి లేదు లేదు ఆ రోజు వచ్చిన జీవిలో కరెంటు కోతలు ప్రస్తావించలేదు నీటి కోతలు ప్రస్తావించలేదు అంటూ ఒక రిపోర్ట్ని చూపించే నోటీసును చూపించే ప్రయత్నం చేశారు ఒక పేక్ నోటీస్ తయారు చేసి ప్రజల్ని మభ్య పెట్టే ప్రయత్నం చేశారు ఇలా కాంగ్రెస్ అధికార ప్రతినిధులు అందరూ కూడా ఈవెన్ సామ్రామ్మోహన్ కానీ ఇతర అధికార ప్రతినిధులు కానీ ఈవెన్ ఆ ఓయూ చీఫ్ వాటిని కానీ కంప్లైంట్ చేస్తే బీఆర్ఎస్ నాయకుల మీద కేసు అయింది మన్న క్రిషాంక్ మీద కేసు అయింది కేసు నడుస్తుంది ప్రజల్ని మోసం చేయాలనే పెద్ద ఎత్తున ఈసీ చెప్పుకోవాలి అంటే ఇప్పుడు ఈసీ ఒక నోటీసులు పంపించింది నలభై ఎనిమిది గంటల పాటు మీరు ప్రచారం చేయకూడదు మీరు అసలు ఎన్నికల సంబంధించి ఎటువంటి కార్యక్రమాలు చేయకూడదు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పింది మరి ఈ నలభై ఎనిమిది గంటల తర్వాత ఆయన ప్రచార శైలిలో ఆయన ఏదైతే ప్రతిపక్షం ఇక్కడ బీజేపీ మీద కావచ్చు అధికార పార్టీ కాంగ్రెస్ మీద కావచ్చు వాళ్ళ నాయకుల్ని విమర్శించే విషయానికి సంబంధించి కొంత వెనక్కి తగ్గే పరిస్థితి ఏమన్నా ఉంటుందా లేదంటే వ్యవహారం బూతులు మాట్లాడుతూ గతంలో ఏదైతే వ్యంగ్యంగా మాట్లాడి విమర్శించి తెలంగాణ మాండలికంలో భాగమే అని చెప్పి ప్రయత్నం ఇది యథావిధిగా కొనసాగుతుందా ఏమన్నా అడ్డుకట్ట పడే అవకాశం ఉందా ఈ నోటీసులతో మీరు మళ్ళా తెలంగాణ మాండలికం అనే పదం వాడకండి కేసీఆర్ భాష వేరు తెలంగాణ మాండలికం వేరు కాలోజీ అంటే కేసీఆర్ చెప్తున్నాడు అంటే సర్ది చెప్పుకునే దాంట్లో భాగంగా ఆయన ఈసీకి వివరణ ఇచ్చుకునే దాంట్లో భాగంగా తెలంగాణ మాండలికాన్ని మీరు అర్థం చేసుకోవట్లేదు ఇక్కడ స్థానిక అధికారులు అర్థం చేసుకోలేదు మీరు అర్థం చేసుకోలేదు అని చెప్పి ఆయన వివరణ ఇచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు అది చెప్తున్నాను నేను అదే అది ఆయన వివరణ ఇచ్చుకునే ప్రయత్నమే మోసపూరితం కుట్రపూరితం అని చెప్తున్నాను దసరాధ గారి పాట చూడండి కాలోజీ గేయం చూడండి గద్దరన్న విప్లవ గాయం చూడండి విప్లవ గేయం చూడండి అది కానీ అంత అంతకుమించి వాళ్ళందరూ గొంతు నొక్కిన కేసీఆర్ పనిని చూడండి అంతేగాని ఇవాళ కేసీఆర్ మాట్లాడింది తెలంగాణ భాష కేసీఆర్ వచ్చిన తర్వాత తెలంగాణ భాష నేర్చుకుంది కేసీఆర్ వచ్చిన తర్వాత తెలంగాణకు మాండలికం తయారైంది అనే ఈ వార్తలు ఈ ఈ రకమైనటువంటి ప్రచారం తప్పు ఇది కేసీఆర్ తన తన మాటే తెలంగాణ మాట తనేం మాట్లాడితే అదే తెలంగాణ భాష యాస అని చెప్పుకుంటూ బతికారు విన్నాడు కానీ తెలంగాణ ప్రజానికి మేల్కుంది కేసీఆర్కు తెలంగాణకు సంబంధం లేదు తెలంగాణను మోసపూరితంగా కుట్రపూరితంగా తెలంగాణ ఉద్యమాన్ని అడ్డుపెట్టుకుని అధికారంలోకి వచ్చేసి తెలంగాణ దోచుకోవడానికి తెలంగాణ అప్పులు తెలంగాణ చేయడానికి మాత్రం కేసీఆర్ కుటుంబం పనికొచ్చింది అందరికీ ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి కేవలం కేసీఆర్ కుటుంబంలో మాత్రం అందరికీ ఉద్యోగాలు ఇచ్చుకున్నారు తప్ప బయట జవానాభాలు ఎక్కడ ఉద్యోగాలు ఇచ్చింది లేదు పైగా ఉద్యోగాల కోసం చనిపోయినటువంటి వాళ్ళని ప్రేమ వచ్చలను ఇంకో వచ్చాను ఏదో రకరకాలుగా వాళ్ళకి వాళ్ళ క్యారెక్టర్ ని చేసే పరిస్థితిలో బిఆర్ఎస్ నాయకులు ఉన్నారు తప్ప వాస్తవికంగా సంవత్సరాలు పది సంవత్సరాల కాలంలో ఒకటి ఉద్యమకారులు గొంతు నొక్కే ప్రయత్నం చేయటం ఇంకోటి ఎవరైతే దోపిడీదారులు తెలంగాణ ఉద్యమకారుల మీద కేసులు పెట్టించిన ఉన్నారో వాళ్ళకి మంత్రి పదవులు ఇవ్వటం వాళ్ళ ద్వారా తెలంగాణ సమాజాన్ని భూముల్ని ఆ వనరుని దోచుకునే ప్రయత్నం చేయటం ఇది కేసీఆర్ చేసిన పని అనేటువంటి తెలంగాణ సమాజం చెప్తుంది ఒకనాడు రెండు వేల పద్నాలుగు ముందు నందినగర్లో రెంటి రెంటి రెంట్ రౌజులో ఉండేటువంటి కేసీఆర్ ఫ్యామిలీ అదే నందినగర్లో వంద కోట్ల రూపాయలతో ప్యాలెస్ ఎలా కొనింది తర్వాత కొడుకు పేరు మీద తన పేరు మీద తన మనవడి పేరు మీద పామోజులు ఎలా కట్టుకుంది తర్వాత కవిత ఇల్లు బంగారంతో ఎలా నిర్మించుకోగలిగింది వేల కోట్ల లక్షల కోట్ల రూపాయల ఆస్తులకి ఎలా కేసీఆర్ కుటుంబం ఎగబడింది వంద కోట్ల రూపాయలతో విమానం ఎలా కొనగలిగింది ఈ దేశవ్యాప్తంగా బీఆర్ఎస్ని విస్తరించడానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి ఢిల్లీలో బీఆర్ఎస్ భవనం కట్టుకోవడానికి డబ్బులు ఎవరు ఇచ్చారు తర్వాత ఈ తెలంగాణ రైతులు వడ్డుకుంటూ ఉంటే కోతలతో మిల్లలు మోసం చేస్తూ ఉంటే తెలంగాణ ప్రజానికి మోసం తెలంగాణ రైతాంగం మోసానికి గురవుతూ ఉంటే ఇక్కడ పట్టించుకొని కేసీఆర్ ఎక్కడో రైతులు ఆత్మహత్య చేసుకున్నారని చెప్పి తెలంగాణ డబ్బులు తీసిపోయి పనిచేయడానికి అవకాశం ఎలా వచ్చింది ఏ మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారానికి మహారాష్ట్రలో బీఆర్ఎస్ బతికే అవకాశం లేదు బీఆర్ఎస్ పెట్టే అవకాశం లేదు కానీ బీఆర్ఎస్ పరిస్థితిని విస్తరిస్తా అంటూ తెలంగాణ డబ్బులు తీసిపోయి మహారాష్ట్రలో రాజకీయం చేసే ప్రయత్నం కేసీఆర్ చేశాడు అదంతా తెలంగాణ ప్రజల డబ్బు తెలంగాణ ప్రజల డబ్బును దుర్వినియోగం చేయటం సొంతానికి వాడుకోవటం లంచ వ్యవహారాలకు వాడుకునే పని చేసినటువంటి కేసీఆర్ని తెలంగాణ ప్రజలకు నమ్మటం మానేశారు అందుకనే మొట్టమొదటిసారిగా మీరు చూశారు అధికారం పోయి ఆరు నెలలు కూడా కాలేదు ఆరు నెలలు కూడా కాలేదు కానీ ఇవాళ ఏంటి పరిస్థితి రాజకీయాలు పార్లమెంట్ వచ్చి ఎలక్షన్స్ వస్తే మొన్న తొమ్మిది సార్లు తొమ్మిది ఎంపీలు గెలిచారు పోయినసారి సార్ ఎలక్షన్స్లో ఇయ్య టిక్కెట్ పార్టీలో టిక్కెట్ వద్దని దండం పెట్టిపోతున్న పరిస్థితి ఉదాహరణ కూడా చెప్తారు రంజిత్ రెడ్డి చేవెల్ ఎంపీ తర్వాత కావ్య వరంగల్ ఇలా చాలా మంది టిక్కెట్ మీకే మా పార్టీ నుంచి అన్నప్పటికీ కూడా నువ్వొద్దు నీ పార్టీ వద్దు నీ టిక్కెట్ వద్దు అండగర్తికి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వ్యవహారం కూడా కొంతమంది తెర మీదకి తీసుకొస్తూ ఉన్నారు వ్యవస్థల్ని ఎట్లయితే ఆడిస్తుందో గత ఘటనల్ని ప్రస్తావిస్తూ కొంతమంది మాట్లాడుతున్నారు సో ఈసీ పూర్తిగా బీజేపీ చెప్పు చేతుల్లో ఉంది మోడీ అమిత్ షా చెప్పు చేతల్లో ఉందని చెప్పి విమర్శలు చేస్తున్నారు సో వాళ్ళు వ్యూహంలో భాగంగానే ఈ రకంగా నోటీసులు పంపిస్తున్నారు భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఎదిగే కార్యక్రమం తీసుకుంది భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఎక్కువ ఎంపీ స్థానాలు గెలిచే దాంట్లో భాగంగా వాళ్ళు చేసేటువంటి ప్రసంగాలు కావచ్చు ఇప్పుడు వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళకి సంబంధించి నోటీసులు పంపించడం కావచ్చు దాన్ని అంటే బీజేపీ యాంగిల్లో ఒక రాజకీయంగా చూడాల్సిన అవసరం ఉందా లేదా దేశంలో గెలవడం కోసం ఏమైనా సిద్ధపడుతుంది అదంతా వాస్తవే కావచ్చు కానీ ఆ చర్చని ఎత్తే అవకాశం బీఆర్ఎస్ నాయకులకి ఎక్కడుంది ఫోన్ ట్యాపింగ్ అవతల వాళ్ళ సమాచారాన్ని వినేసి అవతల వాళ్ళ డబ్బును ఆటంకం పరిచేసి నీ డబ్బును మాత్రం పోలీస్ వ్యాన్లో తరలించేసి పనిచేసి జనాలకి ఓట్లు వేయించుకొని గెలవాలనుకుని నీ ప్రయత్నంకి నువ్వు చేసిందే కదా వ్యవస్థని ఇప్పుడు దేశంలో వ్యవస్థను బీజేపీ వాడుకుంటుంది మొన్నటి అధికారులు ఉన్నప్పుడు రాష్ట్రంలో వ్యవస్థల బీఆర్ఎస్ వాడుకోలేదా ఇవాళ అదేగా బయటకు వస్తుంది ఫోన్ ట్యాపింగ్ ద్వారా వాడుకుంది పోలీస్ వ్యవస్థని డబ్బులు వంచడానికి వాడుకుంది ప్రభుత్వ వెహికల్స్ని ఇవాళ బీఆర్ఎస్ గెలిచిన ముప్పై తొమ్మిది స్థానాలు మీరు కూడా చాలా అభ్యర్థులు వ్యక్తం అవుతా ఉన్నాయి ఇప్పటికే జనగా స్థానం మీద అక్కడ గెలిసిన పల్లరాజేశ్వర రెడ్డి మీద కంప్లైంట్ కూడా నమోదై నమోదైంది అక్కడ రెండో స్థానంలో గెలిచిన ప్రతాప్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో అతను కంప్లైంట్ కూడా ఉన్నాడు కేవలం ఫోన్ ట్యాపింగ్ ద్వారా నన్ను నేనేం చేస్తున్నా నా ప్లానింగ్ ఏంది నా స్ట్రాటజీ ఏందో మొత్తం తెలుసుకొని నన్నేమో ముందు బుకాయింగ్ చేసి నన్ను అటకాయింగ్ చేసి కేవలం వాళ్ళు మాత్రం ఇష్టారాజ్యంగా ప్రభుత్వ వెహికల్స్ని చేసి అంటే అధికార దుర్వినియోగానికి పాల్పడి గెలిచారు అని చెప్పేసి ఆరోపణతో కంప్లైంట్ కూడా చేస్తున్నాం కదా అంటే వ్యవస్థను ఉపయోగించుకోవటం రాష్ట్రంలో బీఆర్ఎస్ మాత్రం చేయగల కేంద్రంలో బీజేపీ చేయలేదా ఇప్పుడు కేంద్రంలో బీజేపీ చేస్తుంది అన్న మాటతో నాకే వేరే అభ్యంతరం ఏమీ లేదు చేస్తుంది నిజానికి వ్యవస్థలన్నీ మేనేజబుల్ అవుతున్నాయి దాంతో రెండు ఆర్గ్యుమెంట్ లేదు అంటే రెండు రోజుల పాటు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ని ప్రజల్లో లేకుండా చేసే విషయానికి సంబంధించి దీన్ని ఏమన్నా ప్రజల్లో సానుభూతి పొందే కార్యక్రమం ఏమైనా బీఆర్ఎస్ తీసుకుంటే ఏమైనా వర్కౌట్ అయ్యే పరిస్థితి కనిపిస్తుందా ప్రజలు ఆ రకంగా సానుభూతిని రిసీవ్ చేసుకునే పరిస్థితి ఉందా బీఆర్ఎస్ కి సానుభూనుకున్నాం కల్వకుంట్ల కవిత స్వయాన కూతురు బీఆర్ఎస్ పక్కన పెట్టండి కేసీఆర్ కూతురు ఆమె అరెస్ట్ అయింది ఆ మరి ఆమె గతంలో రెండు వేల పద్నాలుగులో నిజామాబాద్ ఎంపీగా పోటీ చేసింది గెలిసింది రెండు వేల పద్ పంతొమ్మిదిలో నిజామాబాద్ ఎంపీగా పోటీ చేసింది ఓడిపోయింది మరి ఇప్పుడు ఎందుకు సెంటిమెంట్ వర్కౌట్ అయిందంటే తీహార్ జైడ్ నుంచి నామినేషన్ వేయలేదు సెంటిమెంట్ కేసీఆర్ కుటుంబానికి వర్కౌట్ అయ్యే రోజులు పోయాయి ఇప్పుడు కేసీఆర్ అందరూ కేసీఆర్ కామారెడ్డిలో పోటీ చేసి ఓడిపోయాడు ఇంకెక్కడ సెంటిమెంటు ఇప్పుడు తెలంగాణ ఉద్యమం నుంచి తెలంగాణ సెంటిమెంట్ నుంచే కేసీఆర్ కుటుంబం దూరం అయిపోయింది కేసీఆర్ కుటుంబానికి సెంటిమెంట్ వర్కౌట్ అయ్యేది ఉంటే టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మార్చరు కదా అంటే తెల తెలంగాణ సెంటిమెంట్ బీఆర్ఎస్కు కేసీఆర్ కుటుంబానికి ఇక కాలం చెల్లింది కాబట్టే తను పార్టీని మార్చుకొని దేశవ్యాప్త రాజకీయాల పేరుతో ఏదో మబ్బ పెట్టుకునే ప్రయత్నం చేశాడు కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమాన్ని వాడుకున్నాడు కేసీఆర్ తర్వాత అధికారంలోకి వచ్చాడు కేసీఆర్ వచ్చిన తర్వాత ఏం చేశాడు తెలంగాణ ఉద్యమంలో ఎవరెవరైతే ఉన్నారో గుర్తించేసి వాళ్ళందరినీ పక్కకు దోసి వాళ్ళ మీద కేసీ వేయడం చేశాడు అంటే నేను కూడా చెప్తాను ఇప్పుడు శ్రీకాంతచారి ఫస్ట్ ఫస్ట్ మది మలిదేశ తెలంగాణ ఉద్యమంలో ఆత్మహత్య చేసుకునేటువంటి వ్యక్తి శ్రీకాంత్చారి శ్రీకాంత్ చారి ఆత్మహత్య నుంచే కదా తెలంగాణ ఉద్యమం బలపడింది చారి కదా మొట్టమొదటి బలిదానం చేసినప్పుడు తుర్దేశ ఉద్యమంలో ఆ శ్రీకాంతాచారి తరి నడిచి చెప్పింది కేసీఆర్ వ్యవహారం గురించి అది కే శ్రీకాంత్చారి తల్లి గౌరవిస్తానని చెప్పేసి ఉదయం నగర్లో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడు రెండు వేల పద్నాలుగు అప్పుడు ఓడిపోయిందని తెలిసి ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద ఇచ్చాడు మళ్ళీ అదే కలిసే పరిస్థితి బయాలసి వచ్చినప్పుడు మాత్రం ఎన్ఆర్ఐ సైజ్ రెడ్డిని తీసుకొచ్చి టికెట్ ఇచ్చుకున్నాడు తప్ప శ్రీకాంత్ చారి పక్కన పెట్టేశాడు ఆమె ఎమ్మెల్సీ ఇస్తానని మోసం చేశాడు ఎన్ని విధాలుగా తెలంగాణ ఉద్యమకారులను మోసం చేయాలో అన్ని విధాలా మోసం చేశాడు విటల్ను మోసం చేశాడు దేవి ప్రసాద్ను మోసం చేశాడు చాలా మంది తెలంగాణ ఉద్యమకాలు గద్దరొస్తే ప్రగతి భవన్ ముందు అటకాయించేసి అవమానం చేశాడు కోదండ్రావుని తలుపులు భద్ర కొట్టి అరెస్ట్ చేశాడు ఇలా అనేక మంది తెలంగాణ ఉద్యమకాలు పేరు చెప్పండి చెప్తాను టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ పార్టీ పెట్టినప్పుడు టీఆర్ఎస్ పార్టీతో తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ ఉన్నటువంటి ఈటర్ రాజేందర్ కేసీఆర్ కేసీఆర్తో ఉన్నాడా తర్వాత రఘులందర్ కేసీఆర్తో ఉన్నాడా దాసో శ్రవణ్ కేసీఆర్తో మళ్ళీ ఇవాళ పార్టీ మారుచి బీఆర్ఎస్ పార్టీలో ఆయన వచ్చాడేమి కానీ ఇలా చాలామంది పేరు చెప్పండి చెప్తాను అర్ధంక దయాకర్ తెలంగాణ ఉద్యమంలో కీలకంగా ఉన్నాడు ఆయన కేసీఆర్తో ఉన్నాడా ఎవరు తెలంగాణ ఉద్యమకారులు కేసీఆర్తో ఉన్నారు చెప్పండి తెలంగాణ ఉద్యమకారుల మీద కేసులు పెట్టిన తలసానియా శ్రీనివాస్ యాదవ్ మంత్రిగా ఉన్నాడు తొమ్మనాయురావు మంత్రిగా ఉన్నాడు గంగులు కమరాకులరావు మంత్రిగా ఉన్నాడు ఎర్రబేలి దయాకర్ రావు మంత్రిగా ఉన్నాడు వీళ్ళంతా కేసీఆర్ ఆయన మంత్రిగా ఉన్నారు వీళ్ళెవరూ తెలంగాణ ఉద్యమకారులు కాదు పైగా తెలంగాణ ఉద్యమాన్ని వ్యతిరేకించినటువంటి వాళ్ళు తెలంగాణ ఉద్యమకారులు కేసులు పెట్టినటువంటి వాళ్ళు సబితా ఇందర్ రెడ్డితో సహా మరి వీళ్ళందరినీ మంత్రివర్గంలో జర్చుకున్న కేసీఆర్ తెలంగాణ ఉద్యమం నాది నా పేటిన హక్కు తెలంగాణ జాతి నిన్న ఎలా చెప్పుకుంటారు ఇలా గొంతు గురించి అక్రమాల గురించి అణిచివేత్తల గురించి అధికార దుర్వినియోగాల గురించి బీఆర్ఎస్ నాయకులు మాట్లాడటం అనేటువంటిది కామెడీ థింగ్ ఓకే సో ఓవరాల్ గా చూసుకుంటే కనుక బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు ఈసీ ఒక షాక్ ఇచ్చిందనే చెప్పాలి ముఖ్యంగా నలభై ఎనిమిది గంటల పాటు ఎన్నికల ప్రచారంలో పాల్గొనకూడదు ఎన్నికలకు సంబంధించి ఏ కార్యక్రమంలో కూడా పబ్లిక్ మీటింగ్లో కూడా మీరు పార్టిసిపేట్ చేయొద్దంటూ ప్రచారం సంబంధించి నిషేధించింది ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వాడిన భాషకు సంబంధించి తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి కంప్లైంట్కు ఈసీ ముందుగా వివరణ కోరింది మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వివరణ ఇచ్చారు దానికి సంతృప్తి చెందలేదు సో డెఫినెట్గా ఇలా ఎవరైనా వ్యాఖ్యలు చేస్తే వాళ్ళకి ఈ రకమైనటువంటి పనిష్మెంటే ఉంటుంది ఎంతటి పెద్ద నాయకుడైనా సరే ఎలాంటి వాళ్ళైనా సరే ఎన్నికల ప్రచారంలో పాల్గొనకుండా ఈ విధంగా కట్టడి చేస్తామని చాలా స్పష్టంగా ఈసీ పేర్కొన్న పరిస్థితి కనిపిస్తోంది మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు ఎన్నికల సంఘం జలకిచ్చింది నలభై ఎనిమిది గంటల పాటు ప్రచారం చేయకూడదంటూ నిషేధించింది ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఫిర్యాదు చేసిందో కాంగ్రెస్ పార్టీ నాయకులను అసభ్య పదజాలంతో అభ్యంతరకరంగా వ్యాఖ్యలు చేశారని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈసీకి కంప్లైంట్ చేశారు ఆ కంప్లైంట్ ఆధారంగా బేస్ చేసుకుని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ను వివరణ కూడా అడిగారు అయితే బీఆర్ఎస్ నేతలు కావచ్చు కేసీఆర్ కావచ్చు దీని మీద రేట్ అయ్యారు నేను ఏదైతే మాట్లాడానో కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు చేశానో ఆ సందర్భాన్ని ఆయన దాన్ని వ్యక్తీకరిస్తూ తెలంగాణలో ఉన్నటువంటి మాండలికాన్ని స్థానికంగా ఉన్నటువంటి అధికారులు దాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేకపోయారు అలాగే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా పూర్తిగా ఒక రాజకీయ కుట్రలో భాగంగా ఇట్లా ఈసీకి కంప్లైంట్ చేసిన పరిస్థితుందని చెప్పి పూర్తిగా విమర్శలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది దీని మీద మాజీ మంత్రి కేటీఆర్ కూడా స్పందించారు మోదీ అలాగే రేవంత్ కుట్ర పన్ని ఏకంగా కేసీఆర్ గొంతునే కట్ చేసేటువంటి పరిస్థితి వచ్చారంటూ ఆయన కూడా విమర్శించారు చోటే భాయ్ బడే భాయ్ కలిసి ఈ కుట్ర పన్నారు అంటూ కేటీఆర్ కూడా ట్వీట్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది ముఖ్యంగా భారస అధినేత అంటే బీఆర్ఎస్ అధ్యక్షులు కేసీఆర్ ఎన్నికల ప్రచారం రెండు రోజుల పాటు అంటే నలభై ఎనిమిది గంటల పాటు ఆయన ప్రచారానికి ఏ ముగిసిందనే చెప్పాలి రెండు రోజుల తర్వాత ఈరోజు రాత్రి ఎనిమిది గంటల నుంచి నలభై ఎనిమిది గంటల పాటు ఆయన ప్రచారం చేయకూడదంటూ నిషేధం విధించినటువంటి పరిస్థితి కనిపిస్తోంది సో దీని మీద కొంత విశ్లేషించే చేద్దాం న్యూస్ రూమ్ నుంచి కటా మనకి లైవ్లో జాయిన్ అయ్యారు కటా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నలభై ఎనిమిది గంటల పాటు ప్రజల్లో ఉండొద్దు మీరు బయటకు రావద్దు మీరు ఇంట్లోనే కూర్చోండి అని చెప్పి ఈసీ చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది కాంగ్రెస్ పార్టీ మీద మీద కాంగ్రెస్ నాయకుల అభ్యంతరకరంగా వ్యాఖ్యలు చేశారు అన్న కారణంతో ఏం ఇక్కడ ఒక మీద్రెస్ అంచనా వేయాలంటే వేసుకున్న బట్టను కాదు అటు నోటి మాటను చూడాలి అంటారు పెద్దవాళ్ళు ఇప్పుడు కేసీఆర్ గురించి పెద్దగా బీఆర్ఎస్ నాయకులు అభ్యంతరం వ్యక్తం చేసేది కేసీఆర్ని కేసీఆర్ రేవంత్ రెడ్డి వ్యక్తిగతంగా విమర్శిస్తున్నాడు పదునైన భాషతో విమర్శిస్తున్నాడు మాట్లాడుతున్నాడు ఈ అభ్యంతరకరమైన భాషని పదునైన భాషని వాడుతున్నారని కంప్లైంట్ ఎవరి మీద ఎవరి మీద చర్యలు తీసుకునే పరిస్థితి వచ్చింది కేసీఆర్ మీద దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి భాష విషయంలో కేసీఆర్ తన నోరు నదుల్లో పెట్టుకోవాలని ఒక విషయాన్ని తన గమనంలో ఉంచుకోకుండా ఇంకా అదే తన తను మాట్లాడాల్సినంత మాట్లాడతాడు దానికి జవాబిస్తూ అదే భాషలో సమాధానం ఇచ్చే మాత్రం నన్ను వ్యక్తిగతంగా మాట్లాడతారని మాట్లాడతాడు ఇప్పుడు సిరిసిల్లలో కేసీఆర్ మాట్లాడిన మాటలకు గాను ఈసీ నోటీస్ నోటీసులు ఇచ్చింది నోటీస్ ఇచ్చిన తర్వాత ఏదైనా సర్దుబాటు చేసుకొని క్షమాపణ చెప్తే అయిపోయి ఉండేది కానీ దాన్ని తెలంగాణ మాండలికానికి తెలంగాణ యాసకి తెలంగాణ భాషకి ముడిపెట్టి తెలంగాణ భాష అంతా బూతురు మాట్లాడటం తెలంగాణ భాష అంటే తిట్టడం తెలంగాణ భాష అంటే అగౌరవించడం అన్నట్టు చిత్రీకరించే ప్రయత్నం ఏదైనా చేశాడో దాన్ని ఎలక్షన్ కమిషన్ ఒప్పుకోలేదు కేసీఆర్కి నలభై ఎనిమిది గంటల పాటు ప్రచారాన్ని దూరంగా ఉండాలని చెప్పేసి పనిష్మెంట్ ఇవ్వడం జరిగింది ఓకే అయితే దీని మీద మీరు అన్నట్టు కేటీఆర్ స్పందించాడు చోటాబాయ్ బడేబాయ్ కలిసేసి కేసీఆర్ గొంతు ప్రయత్నం చేస్తున్నాడని మాట్లాడాడు ఇప్పుడు చోటాబాయ్ బళాబాయ్ కలిసారని చెప్పేసి కేటీఆర్ మాట్లాడుతున్నాడు కదా నేను డైరెక్ట్ గా కేటీఆర్ ని ఒకసారి ప్రశ్న అడుగుతున్నాను ఏంటి అంటే ఇప్పుడు ఖమ్మం సభలో కేసీఆర్ ఏం మాట్లాడాడు ఎంపీగా నామానాశ్రమను గెలిపించండి కేంద్ర మంత్రి చేస్తానని మాట్లాడాడు కేంద్ర అంటే అదే సభలో ఏమున్నాడు బీజేపీకి రెండవ స్థానాలు వస్తే కాంగ్రెస్కి నలభై స్థానాలు వస్తాయి అన్నాడు అంటే బీజేపీ బీఆర్ఎస్ మీద డిపెండ్ అయ్యే స్థానాలతో పరిస్థితి వస్తే నేను కేంద్ర మంత్రి నామానాశ్వరం చేస్తానంటే బీజేపీ బీజేపీతో కూడిన ఎన్డీఏ కూటమిలో నేను చేరుతానని చెప్పడమే కదా చేరుతానంటేనే నామానాయసు ఎంపీ కేంద్ర మంత్రి అయ్యేది ఎంపీగా గెలిస్తే కేంద్ర మంత్రి ఎలా అవుతారండి గవర్నమెంట్లో చేరితే అవుతారు అంటే గవర్నమెంట్లో చేరుతాను బీజేపీ ఎన్డీఏ కూటమిలో చేరుతానని కేసీఆర్ ఖమ్మం సభలో చెప్పాడు అంటే బడాబాయితో ఎవరు బడాబాయికి పనిచేస్తుంది ఎవరు బీజేపీతో పొత్తు కోసం తాతాలు ఎవరు ఏ ఉద్దేశంతో నామానాశ్వరు కేంద్ర మంత్రి చేస్తానని మీ ఫాదర్ చెప్పాడు కేసీఆర్ గారు చెప్పారు అంటే కేసీఆర్ గారి మాటల్లోనే బీజేపీతో పొత్తుకు నేను రెడీగా ఉన్నాను బీజేపీ గవర్నమెంట్లో చేరటానికి నేను రెడీగా ఉన్నాను బీజేపీ మంత్రి వర్గంలో నా ఎంపీలు చేరుస్తాను మీరు గెలిపించి నాకు ఎంపీని ఇస్తే అని ప్రజలకు కేసీఆర్ చెప్తున్నాడు అంటే మళ్ళీ కేటీఆర్ వచ్చేది బీజేపీ కాంగ్రెస్ ఒకటే అంటే ఎవరు నమ్ముతారు ఎవరు నమ్ముతారు ఎవరిని మోసం చేద్దామని వీళ్ళ పాదరేమో నామానాచురాన్ని నేను కేంద్ర మంత్రి చేస్తానని చెప్తాడు ఈయన కేటీఆర్ వాళ్ళ కొడుకేమో చెప్పేసి మోడీ రేవంత్ మాట్లాడతాడు ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రధాని మోదీనేమో చాలా మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తారు ఆయన ఆయన మీద ఎలాంటి నోటీసులు ఉండవు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఏమో బండ బూదులు తీరుతా ఉంటాడు ఓ పక్కన ఆయనకు సంబంధించి ఎలాంటి నోటీసులు ఎన్నికల సంఘం నుంచి రావు అంటే కేవలం కేసీఆర్ గొంతు నొక్కే ప్రయత్నం ఈ రెండు పార్టీలు కలిసి వీళ్ళిద్దరూ కలిసి చేస్తున్నారు అనేది ఆయన వ్యాఖ్యగా అర్థమవుతుంది సరే ఎన్నికల కమిషన్ అనుభయ్యాస్తుడిగా లేదు అన్న మీ వ్యాఖ్య నేను అంగీకరిస్తాను ఖచ్చితంగా అనుభవ్యాస్తుడిగా లేదు అయితే ఇక్కడ విషయం చెప్తారు కేసీఆర్ గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారని మాట్లాడే నైతిక హక్కు బీఆర్ఎస్ లేదు ఎలా లేదంటే కేసీఆర్ ఎంతమంది గొంతులు నొక్కలేదు తెలంగాణ ఉద్యమ కాళ్ళ గొంతులు నొక్కలేదా తెలంగాణ ఉద్యమంలో జేఏసీ చైర్మన్గా పనిచేసినటువంటి కోదండరామ్ గొంతు నొక్కే పని చేయలేదా ధర్నాలు చేయడానికి అవకాశం లేకుండా ఇందిరా పార్క్ దగ్గర ఉన్న ధర్నా చౌకని ఎత్తేసే చేయలేదా ఇవాళ మళ్ళీ ఇందిరా పార్క్ దగ్గర ధర్నాలు చేయడానికి బీఆర్ఎస్ పార్టీ రెడీ అయింది వాళ్ళు అదే ధర్నాలు లేకూడదు ఆ తెలంగాణలో ధర్నా అనేది జరగకూడదు తెలంగాణలో ఆందోళన అనే పదానికి అర్థం ఉండకూడదు అని చెప్పేసి ధర్నా చూసిన వాళ్ళు కదా ఇవాళ గొంతులు నొక్కేయడం గురించి అంకివేత గురించి కేసీఆర్ మాట్లాడడం కేటీఆర్ మాట్లాడటం ఆశ్చర్యాస్పదంగా ఉంది కదా బీఆర్ఎస్ నాయకులకు గొంతులు నొక్కడం గురించి మాట్లాడి నైతికకు లేదు నిన్నటికి నిన్న ఓయూ కాలేజ్ ఓయు యూనివర్సిటీలో వేణిపోని ఒక పాత జీవోని తీసుకొచ్చేది అదే వాస్తవంగా సమ్మర్లో వాటర్ ప్రాబ్లంతో కరెంటు ప్రాబ్లంతో మే నెలలో సెలవులు ఇస్తారు అది కొన్ని సంవత్సరాలుగా జరుగుతుంది అది కేసీఆర్ఐఎంలో జరిగింది అట్నే అదే క్రమంలో ఇక్కడ చీఫ్ పార్టీని కూడా అలాంటి నోటీసులు ఇవ్వబోతే దాని మీద రాద్ధాంతం చేస్తూ ఇగో కాంగ్రెస్ వచ్చింది కరెంటు కొత్త స్టార్ట్ అయ్యింది కాంగ్రెస్ వచ్చింది నీటి కోర స్టార్ట్ అయింది అందుకే ఓయూలో సెలవులు ఇస్తున్నాను కేసీఆర్ ఎక్స్లో చేశారు దానికి ఇలా రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాడు ఏమయ్యా రేవంత్ కేసీఆర్ గారు మీ హయాంలో కూడా ఓయూలు సెలవులు ఇచ్చారు కానీ మేము సెలవులు ఇవ్వటం లేదు పాత సాంప్రదాయాన్ని అనుసరించి చీపాటిని ఏమన్నా ఇస్తే ఇచ్చాడేమో సెలవులు కానీ సెలవులు క్యాన్సిల్ చేస్తున్నాము అక్కడ నీటి కొరత లేకుండా కరెంటు కొరత లేకుండా మేము చూసుకుంటాము నువ్వు తప్పుడు ప్రామాచారాన్ని ప్రజలకు ఇవ్వద్దు నీ హయాంలో మేలో నువ్వు సెలవులు ఇచ్చావు ఓయూలు మూసేశావు కరెంటు కోతలు నీటి కోతలు కారణంగా అని చెప్పేసి మళ్ళా కేసీఆర్ దానికి స్పందిస్తూ కేటీఆర్ స్పందిస్తూ లేదా మన్న కిషాన్కి స్పందిస్తూ అంటే బీఆర్ఎస్ అధికార ప్రతినిధి లేదు లేదు ఆ రోజు వచ్చిన జీవిలో కరెంట్ కోతలు ప్రస్తావించలేదు నీటి కోతలు ప్రస్తావించలేదు అంటూ ఒక రిపోర్ట్ని చూపించారు నోటీసుని చూపించే ప్రయత్నం చేశారు ఒక పేక్ నోటీస్ తయారు చేసి ప్రజల్ని పెట్టే ప్రయత్నం చేశారు ఇవాళ కాంగ్రెస్ అధికార ప్రతినిధులందరూ కూడా ఈవెన్ రామోహన్ కానీ ఇతర అధికార ప్రతినిధులు కానీ ఈవెన్ ఆ ఓయూ చీప్ వాటిని కానీ కంప్లైంట్ చేస్తే బీఆర్ఎస్ నాయకుల మీద కేసు అయింది మన్న క్రిషన్ మీద కేసు అయింది కేసు నడుస్తోంది కల్పనలోకి ప్రజలని అబద్ధాల్లోకి మోసం చేయాలనే పెద్ద ఈసీ చెప్పుకోవాలి అంటే ఇప్పుడు ఈసీ ఒక నోటీసులు పంపించింది నలభై ఎనిమిది గంటల పాటు మీరు ప్రచారం చేయకూడదు మీరు అసలు ఎన్నికల సంబంధించి ఎటువంటి కార్యక్రమాలు చేయకూడదు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పింది మరి ఈ నలభై ఎనిమిది గంటల తర్వాత ఆయన ప్రచార శైలిలో ఆయన ఏదైతే ప్రతిపక్షం ఇక్కడ బిజెపి మీద కావచ్చు అధికార పార్టీ కాంగ్రెస్ మీద కావచ్చు వాళ్ళ నాయకుల్ని విమర్శించే విషయానికి సంబంధించి కొంత పరిస్థితి ఏమన్నా ఉంటుందా లేదంటే గతంలో ఏదైతే వ్యవహారం నడిపించారు గతంలో ఏ విధంగా అయితే బూతులు మాట్లాడుతూ గతంలో ఏదైతే వ్యంగ్యంగా మాట్లాడి విమర్శించి తెలంగాణ మాండలికంలో భాగమే అని చెప్పి ప్రయత్నం ఇది యథావిధిగా కొనసాగుతుందా ఏమన్నా అడ్డుకట్ట పడే అవకాశం ఉందా ఈ నోటీసులతో మీరు మళ్ళా తెలంగాణ మాండలికం అనే పదం వాడకండి కేసీఆర్ భాష వేరు తెలంగాణ మాండలికం వేరు కాలోజీ అంటే కేసీఆర్ కేసీఆర్ చెప్తున్నాడు అంటే సర్ది చెప్పుకునే దాంట్లో భాగంగా ఆయన ఈసీకి ఇది వివరణించుకునే దాంట్లో భాగంగా తెలంగాణ మాండలికాన్ని మీరు అర్థం చేసుకోవట్లేదు ఇక్కడ స్థానిక అధికారులు అర్థం చేసుకోలేదు మీరు అర్థం చేసుకోలేదు అని చెప్పి ఆయన వివరణించుకునే ప్రయత్నం చేస్తున్నారు అది చెప్తున్నాను నేను అదే అదే ఆయన వివరణించుకునే ప్రయత్నమే మోసపూరితం కుట్రపూరితం అని చెప్తున్నాను గారి పాట చూడండి కాలోజీ గేయం చూడండి గద్దరన్న విప్లవ గాయం చూడండి విప్లవ గేయం చూడండి అది కానీ అంత మించి వాళ్ళందరూ గొంతు నొక్కిన కేసీఆర్ పనిని చూడండి అంతేగాని ఇవాళ కేసీఆర్ మాట్లాడిందే తెలంగాణ భాష కేసీఆర్ వచ్చిన తర్వాత తెలంగాణ భాష నేర్చుకుంది కేసీఆర్ వచ్చిన తర్వాత తెలంగాణకు మాండలికం తయారైంది అనే ఈ వార్తలు ఈ ఈ రకమైనటువంటి ప్రచారం తప్పు ఇది కేసీఆర్ తన తన మాటే తెలంగాణ మాట తనేం మాట్లాడితే అదే తెలంగాణ భాష యాస అని చెప్పుకుంటూ బతికే విన్నాడు కానీ తెలంగాణ ప్రజానికో మేల్కుంది కేసీఆర్కు తెలంగాణకు సంబంధం లేదు తెలంగాణని మోసపూరితంగా కుట్రపూరితంగా తెలంగాణ ఉద్యమాన్ని అడ్డు పెట్టుకుని అధికారంలోకి వచ్చేసి తెలంగాణ దోచుకోవడానికి తెలంగాణ అప్పులు తెలంగాణ చేయడానికి మాత్రం కేసీఆర్ కుటుంబం పనికొచ్చింది అందరికీ ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి కేవలం కేసీఆర్ కుటుంబంలో మాత్రం అందరికీ ఉద్యోగాలు ఇచ్చుకున్నారు తప్ప బయట జవానాభాలు ఎక్కడా ఉద్యోగాలు ఇచ్చింది లేదు పైగా ఉద్యోగాల కోసం చనిపోయినటువంటి వాళ్ళని ప్రేమ వచ్చలను ఇంకో వచ్చలను ఏదో రకరకాలుగా వాళ్ళకి వాళ్ళ క్యారెక్టర్ ని అసెస్ చేసే పరిస్థితిలో బిఆర్ఎస్